ఈ ఉదయకాలం సమయమున మీ పిల్లలకి మీరు మా కొరకు రాయించిన మాటల్లోని కొన్ని మాటలు చెప్తుండగా జాగ్రత్తగా విని గ్రహించి మీ మాట ప్రకారము జీవించటానికి కృప చూయించమని, పిల్లలకి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని, చెప్తున్న నాకు కూడా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని దయచేయమని, మా కొరకు త్వరలో రానైన మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు అంశము నిరీక్షణ అంటే హోప్. ఈరోజు అంశం అందరు కూడా రాసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు అంశము నిరీక్షణ. ఈరోజు మనము దేని కొరకు నిరీక్షిస్తున్నాము అంటే, నేడు మానవుడు లోకములో ఉన్నదానికోసమే ఎదురు చూస్తున్నాడే తప్ప చనిపోయిన తర్వాత ఆత్మ పొందే మహిమగల స్వతంత్రము అనగా పరలోకం కోసము ఎదురు చూడలేదని చెప్పవచ్చు. ఎందుకంటే మన పౌరస్థితి పరలోకమందు ఉన్నదని మనము గ్రహించాలి. ముఖ్యంగా క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రపంచమంతా కూడా ఈ లోకములో జన్మించి బ్రతికి చనిపోయేంత వరకు ఆలోచిస్తున్నారే తప్ప ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉందని, అదే నిత్య జీవమని, ఆ జీవానికి వెళ్ళాలి అంటే ఈ జీవంలో ఉన్నప్పుడే, మనం బ్రతికున్నప్పుడే మనము ప్రభువు రెండవ రాకడ గురించి ఎదురు చూస్తూ ఉండాలి. ప్రపంచ మానవులందరూ కూడా ఈరోజు దేనికోసం ఎదురు చూస్తున్నారంటే భూ సంబంధమైన వాటి కొరకే చూస్తున్నారే తప్ప ఈ జన్మ తర్వాత మరో జన్మ ఉందని, ఆ జన్మ మనం సుఖంగా ఉండాలి అంటే, నిత్య జీవానికి వెళ్ళాలి అంటే, పరలోకానికి వెళ్ళాలి అంటే ఈ జీవితంలో ఉన్నప్పుడే సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలని మరి దేవుని యొక్క సేవకుడిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. నిరీక్షణ అనగా ఎదురు చూచుట, కనిపెట్టుట అని అర్థం. ఈరోజు ప్రపంచ మానవులందరూ కూడా ఎదురు చూసేది ఈ జీవిత కాలం చూస్తున్నారు తప్ప ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉందని ఎదురు చూడట్లేదు. మన యొక్క దేశం కానీ మన యొక్క రాష్ట్రము మనది ఇది కాదని, తాత్కాలికంగా ఉండే ఈ దేహంలో ఉండే కొంతకాలం ఉంటామని, 60-70 ఏళ్ళు తర్వాత చనిపోయిన తర్వాత ఈ దేహాన్ని వదిలితే మనము పరలోకానికి వెళ్ళాలి అని ఎంతమంది ఆలోచిస్తున్నారు. మన పౌరస్థితి భూలోకం కాదని, మనం పరలోకంలో ఒకప్పుడు ఉన్నామని, భూమి మీదకి వచ్చిన తర్వాత అది మర్చిపోయామని, మళ్ళా భూమి మీద నుండి మనం తిరిగి పరలోకానికి వెళ్ళిపోతే ఇది మర్చిపోతామని ఎంతమంది ఆలోచిస్తున్నారు? ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మీరు రాసుకోవాలని మనం చేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనాన్ని ఒక్కసారి చదవండి.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడు నై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
అబ్రహాం గారికి దేవుడు ఒక దేశాన్నే ఇచ్చినప్పటికి కూడా పునాదులు గల పట్టణము పరలోకమని, ఆ పట్టణము కొరకు తనకున్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా పక్కబెట్టి మరి పునాదులు గల పట్టణం అంటే పరలోకం గురించి మరి మరి అబ్రహాం గారు ఎదురు చూస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ముందుకు వెళ్ళగలిగితే అదే అధ్యాయము 11వ అధ్యాయము 13 నుంచి 15 వరకు చదవండి.
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఇలాగున చెప్పువారు తమ స్వదేశమును వెదకుచున్నామని విశదపరచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగియుండును.
ఆదాము మొదలుకొని నేటి వరకు చనిపోయినటువంటి పరిశుద్ధులు, ముఖ్యంగా అబ్రహాం గారు, ఈ లోకము, ఈ భూలోకం అనేది మనకి పర్మనెంట్ కాదు, మనకు మరో లోకం ఉన్నది అని, మన ఈ లోకంలో ఒక యాత్రికులము, పరదేశులం మాత్రమే అని ఆయన బ్రతికున్నప్పుడే తెలుసుకొని పునాదులు గల ఆ పట్టణం కొరకు, అంటే దేవుడు ఉన్న పరలోకం కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎంతమంది అయితే భక్తులు ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్నారు, అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అంటే వీరు అంటే 11వ అధ్యాయంలో రాయబడినటువంటి భక్తులందరూ కూడా దేవుని పిల్లలుగా మారి దేవుని కొరకు కష్టపడి బ్రతికిన వాళ్ళందరూ కూడా ఈ లోకంలో మనము పరవాసులము, ఈ లోకం మనది కాదు, ఈ లోకం తర్వాత మరో లోకం ఉన్నదని ఆ లోకం కొరకు ఎదురు చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అబ్రహాం గారికి ఎంత ఆస్తి ఉన్నా, అంతస్తులు ఉన్నా, ధన ధాన్యాలు ఉన్నా కూడా ఈ లోకములో అవన్నీ కూడా పక్క పెట్టేసి నిత్య నివాసం కోసం అంటే పరలోకం కోసం ఎదురు చూస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19 వచనం ఒకసారి, 19, 20.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాన్ని ఒక్కసారి మనం చదువుదాం.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయింపబడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనస్సు నుంచుచున్నారు.
ఇంకా
మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభువైన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
ఈ లోక సంబంధులు ఈ లోకం గురించి ఆలోచిస్తున్నారు. కడిపే మన స్థిర నివాసం, ఇదే నిత్య నివాసం అని అనుకుంటున్నారు ఈ లోకస్తులు. కానీ ఎంతమంది అయితే ఈ సత్యాన్ని తెలుసుకున్నారో, ఈ లోకం మనది కాదని, ఈ లోకంలో మనం పరదేశం తెలుసుకున్నారో వాళ్ళందరూ కూడా నిత్య జీవానికి వెళ్ళే పరలోకం గురించి, అంటే మన పౌరస్థితి భూమి మీద కాదని, భూలోకమే మన పౌరస్థితి కాదని వాళ్ళు తెలుసుకున్న వారందరూ కూడా జాగ్రత్త పడి ఈ లోకంలో పరదేశం తెలుసుకున్నారు. మన పౌరస్థితి పరలోకం ఉంది అని అనుకుని వాళ్ళు జీవించారు. వాళ్ళందరూ కూడా ఎంతమంది అయితే నిత్య జీవం కావాలని చనిపోయారు వాళ్ళందరూ కూడా యేసు ప్రభు యొక్క రెండో రాకడ గురించి, నిత్య జీవం గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు రెండో రాకడ వస్తాడని, యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చినప్పుడు సృష్టి కాలిపోవటము, తర్వాత పరదేశంలో ఉన్నటువంటి పరిశుద్ధులందరూ కూడా మరి పరలోకానికి వెళ్ళిపోవటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ లోకస్తులకి కడిపే వారి దేవుడు. ఈ లోకంలో బ్రతికి ఉన్నంత వరకే వాళ్ళు ఆలోచిస్తారు తప్ప మరి ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉందని ఆలోచించలేకపోతున్నారు. ఎంతమంది అయితే ఈ సత్యాన్ని తెలుసుకున్నారో వారందరూ కూడా ఈ లోకం తర్వాత మనకి మరో లోకం ఉందని, నిత్య జీవానికి వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మరి పరిశుద్ధులందరూ కూడా దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దాన ఫలములను అనుభవింపలేదు. దేవుడు మనందరికీ కూడా నిత్య జీవాన్ని ఇస్తున్నారు. కానీ ఎంతమంది అయితే దేవుని కొరకు హతసాక్షులయ్యారో, సువార్త నిమిత్తం ఎంతమంది అయితే బ్రతికి చనిపోయారో వాళ్ళందరూ కూడా పరదేశంలో నెమ్మది పొందుతూ మరి యేసుక్రీస్తు యొక్క రాకడ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రభు యొక్క రెండో రాకడ గురించి నిరీక్షిస్తున్నారు, కనిపెడుతున్నారు. భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ సత్యాన్ని తెలుసుకొని యేసు ప్రభు ఏదో ఒకరోజు వస్తాడు, ఆయన వస్తే ఈ ప్రకృతి పంచభూతాలు కాలిపోతాయి, తర్వాత పరిశుద్ధులందరూ కూడా లేస్తారు అని, లేచిన తర్వాత మరి ఎంతమంది అయితే లేచా మరి పరిశుద్ధులు అందరినీ కూడా యేసు ప్రభు రెండవ రాకడలో తీసుకు వెళతారని వాగ్దానం చేసి ఉన్నారు. మరి యోహాను సువార్తలో మనం చూస్తున్నాం, నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను, నా తండ్రి పరలోకములో అనేక నివాస స్థలాలు మీకు కలవు, నేను వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను, నేను నుండి స్థలంలోనే మీరు ఉంటారని ప్రభు వాగ్దానం చేసి ఉన్నాడు. కనుక ప్రభు యొక్క రాకడ గురించి ప్రపంచ మానవులందరూ కూడా, ముఖ్యంగా క్రైస్తవులు కూడా ఎదురు చూస్తున్నారు. కొంతమంది అయితే భూ సంబంధంగా ఈ లోకంలో బ్రతికి చనిపోయేంత వరకు ఆలోచిస్తారు తప్ప నిజంగా ఈ లోకం అనేది పర్మనెంట్ కాదని ఎంతమంది అయితే సత్యాన్ని తెలుసుకున్నారో వారందరూ కూడా ప్రభు యొక్క రాకడ గురించి కనిపెట్టుచున్నారు. మనం ఇంకా ముందుకెళ్ళగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 19వ వచనము. పౌలు గారు రోమీయులకు రాస్తూ 8వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచూ కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము పొందునను నిరీక్షణ కలదై.
సృష్టి దేవుని పిల్లల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూస్తుంది అని రాయిస్తున్నాడు. సృష్టి ఎందుకు చూస్తుంది? ఎందుకు దేవుని పిల్లల సృష్టికి మనకున్న సంబంధం ఏంది అంటే, మనమందరం కూడా దేవుని పిల్లలుగా మారి దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని, దేవుని సంకల్పము ఏదైతే ఉందో ఆయన నెరవేర్చాలని ఎంతమంది అయితే ఉన్నారని చెప్పేసి సృష్టి మిగుల ఆశతో తేరి చూస్తుంది. అంటే భూతద్దం పెట్టి చూసినా కూడా సృష్టిలో దేవుని పిల్లలు సృష్టి కనిపించట్లేదు అని సృష్టి మిగుల బాధపడుతూ ఉన్నది. ఎందుకంటే ఇది సృష్టికి మనకున్న సంబంధం ఏంటి అని మనం ఆలోచిస్తే, సృష్టి అనేది పంచభూతముల కలయికే సృష్టి. అంటే ఈ సృష్టి లేనప్పుడు ఈ యొక్క పంచభూతములు ఏంటి అంటే దేవుని యొక్క దూతలు. దేవుని యొక్క దూతల్ని తీసుకొని దేవుడు 5 ఆకారాలు, భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని, ఇవన్నీ కూడా ఒకప్పుడు దేవుని యొక్క పరలోకములో దేవుని దూతలు. ఇవన్నీ కూడా మనకు కావాలని దేవుడు పంచభూతాలను కలగజేశాడు. పంచభూతాలని అనుభవిస్తున్న మనము దేవుని పిల్లలుగా మారాలని, దేవుని కొరకు జీవించాలని, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని సృష్టి మిగులు ఆశతో తేరి చూస్తూ ఉన్నది అని మనకు తెలియజేస్తుంది. సృష్టి ఎందుకు తేరి చూస్తుందంటే, సృష్టికి ఇంతకుముందు ఒక ఆకారం ఉంది కనుక ఆ ఆకారం మళ్ళా తిరిగి రావాలి అంటే సృష్టి కాలిపోవాలి. సృష్టి కాలిపోవాలంటే ఏం చేయాలి? ప్రపంచ క్రైస్తవులంతా ఏకమై సత్య సువార్తని ప్రపంచమంతా చెప్పాలి. అప్పుడే మనం చూస్తున్నాం మత్తయి సువార్త 24:14 చూస్తే, ఈ రాజ్య సువార్త సకల జనుల సాక్షార్థమై లోకమదంతట ప్రకటింపబడును, అటు తర్వాత అంతం వచ్చును. సృష్టికి అంతము కలగాలి అన్న యేసుక్రీస్తు రావాలి. యేసుక్రీస్తు రావాలి అంటే ఈ సత్య సువార్త, ఈ రాజ్య సువార్తని చెప్పాలి. కానీ ఈరోజు క్రైస్తవులుగా ఎంతమంది ఈ రాజ్య సువార్త చెప్తున్నారు? రాజ్య సువార్త అనగా ఆ రోజు ప్రభు బోధించిన సువార్త, మరి అపోస్తులు బోధించిన సువార్త, పౌలు గారు బోధించిన సువార్త ఈ రోజు కనుక మనం ప్రపంచంలో ప్రకటించగలిగితే యేసు ప్రభు రెండో రాకడలో త్వరగా వస్తానికి సిద్ధపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వచ్చినటువంటి మరో క్షణమే సృష్టి కాలిపోతుంది. పంచభూతములు మికటమైన వేండ్రతో లయమైపోతాయి. తర్వాత సృష్టి దాస్యం అంటే ఈ యొక్క ఆకారం పోయి ఇంతకు ముందు ఉన్న ఆకారం వస్తుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మరి వినండి. ప్రపంచమంతా కూడా ఈరోజు దేని గురించి ఆలోచిస్తుంది అంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 19వ వచనాన్ని ఒక్కసారి మీరు బైబిల్ ఇప్పండి.
ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుష్యులందరికంటే దౌర్భాగ్యులమయ్యుందుము.
క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలారా, ఈ జీవిత కాలం మట్టుకే మనము గనక ప్రభువునందు క్రీస్తునందు నిరీక్షించిన ఎడల మనుషులు అందరికంటే కూడా దౌర్భాగ్యులము అంటున్నాడు. మన నిరీక్షణ ఏంటి? దేనికోసం మనం నిరీక్షిస్తున్నాం? దేని కొరకు మనం కనిపెడుతున్నాం? పరలోకము నుండి యేసుక్రీస్తు రెండో రాకడ గురించి మనం ఆలోచిస్తున్నాం. అది కాకుండా మనము జన్మించింది మొదలుకొని చనిపోయేంత వరకు ఈ మధ్య కాలంలో ఏదైతే మనం ఆశిస్తున్నామో, ఈ లోకంలో మనకి ఇల్లు కావాలి, ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ లోకంలో ఉన్నంత వరకే మనం గనక ఆశిస్తే, నిరీక్షించిన యెడల ప్రపంచంలో మనుషులందరికంటే దౌర్భాగ్యులము అని మరి పౌలు గారు పరిశుద్ధాత్మ పేరుతో ఈ మాట చెప్తున్నాడు. ప్రియమైన ఈ మాట చాలా జాగ్రత్తగా మీరు గ్రహించాలని. మనకన్నా ముందు ఉన్నటువంటి ఎందరో దేవుని భక్తులు మరి సత్యాన్ని తెలుసుకున్నారు. అపోస్తులు మనం చూస్తే చివరికి వాళ్ళ చర స్థిరాస్తులు అమ్మారు. మొదటి ఉన్నటువంటి క్రైస్తవులు అమ్మి దేవుని సువార్త కొరకు, రాజ్య సువార్త కొరకు చివరికి వారి ప్రాణాలను కూడా అర్పించినట్టుగా మనం చూస్తున్నాం. అపోస్తులు వాళ్ళ చరస్థిరాస్తులు అమ్మి మరి అందరినీ కూడా వదిలిపెట్టేసి సువార్త ప్రకటించారు. అపోస్తులందరూ కూడా మరి వాళ్ళు శిరచ్ఛేదనం చేయబడ్డారు. కొంతమంది మరి అనేక రకాలుగా చంపబడ్డారు. ఎందుకంటే ఈ లోకంలో మనకి ఇది పర్మనెంట్ కాదని సువార్త నిమిత్తము ఎంతోమంది మరణించారు దేవుని సువార్త కోసము. ఈ సత్యాన్ని తెలిసినటువంటి పాత నిబంధనలు కూడా అబ్రాము, ఇస్సాకు, యాకోబు, యెఫ్తా, మరి దావీదు గారు, ఎంతమంది అయితే గొప్ప భక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ లోకం మనకు పర్మనెంట్ కాదు అని వాళ్ళు తెలుసుకున్నారు. ఈ సత్యాన్ని మీరు కూడా తెలుసుకొని ఈ జీవిత కాలంలో మనం యేసుక్రీస్తు గురించి మనం కనిపెట్టద్దు. ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉందని, ఆ జీవితంలో అంటే నిత్య జీవానికి వెళ్ళాలి అంటే ఈ లోకంలో మనం బ్రతికున్నప్పుడే, గుండె కొట్టుకుంటున్నప్పుడే మనం నేర్చుకొని బైబిల్ని బాగా చదివి ఈ సత్యాన్ని గ్రహించవలసిందిగా మళ్ళీ మనం చేస్తూ ఉన్నాను. మరి జీవితకాలం వరకే మనం నిరీక్షిస్తే మనం ప్రపంచ మనుషులందరికంటే దౌర్భాగ్యం అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కానీ సత్యాన్ని తెలిసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ చిరచిరాస్తులు అమ్ముకున్నారు, అమ్ముకొని దేవుని సేవ చేశారు. మరి పౌలు గారైతే ఎన్నో వేల మైళ్ళు నడిచి గ్రామ గ్రామం, పల్లె పల్లె, పట్టణాలు తిరిగి సువార్త ప్రకటించాడు. చివరికి హతసాక్షిగా మారిపోయాడు. యోహాను గారు మరి హేరోదు రాజు తన తమ్ముని భార్య అయినటువంటి ఉంచుకున్నప్పుడు ఈ సత్యం అది ఉంచుకోవటము అది సరికాదు అని చెప్పినందుకే ఆయన యొక్క తలదీశారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ సత్యం మాటలు చెప్తే నిజంగా ఈ లోకంలో దేవుని సేవకులుగా, దేవుని ప్రజలుగా సత్యాన్ని మనం ప్రకటించాలి. ప్రాణం ఉన్నంత వరకు దేవుని కొరకే పనిచేయాలి. కానీ అసత్యాలు చెప్పి మరి మనం అనేక మంది నరకానికి తీసుకువెళ్ళకూడదు. బైబిల్లో ఏదైతే దేవుడు రాయించాడో ఆ మాటలే చెప్పి కొందరినైనా మనం అగ్నిలోంచి లాగేటట్టుగా మనం చూడాలి తప్ప అసత్య చెప్పి ఈ జీవితకాలంలో మనిషి సుఖపడటానికి ఆశించకూడదని, ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉందని. ఎందుకంటే ఒక గొంగళి పురుగును చూస్తే మనము ఈ జీవితం తర్వాత దానికి మరో జీవితం ఉందని చెట్టెక్కి గూడు కట్టుకుని సీతకోకచిలుకగా మారింది. ఈ ప్రకృతిని ఒకసారి మీరు చూస్తే మనకు అర్థమైపోతుంది. ఈ ప్రకృతే యేసుక్రీస్తు గురించి కనిపెడుతున్నది. మరి బుద్ధి జ్ఞానము అన్నీ ఉన్న మనము యేసుక్రీస్తు రెండో రాకడ కొరకు ప్రపంచ మానవంతా కనిపెట్టాలని, యేసు ప్రభు వస్తే సృష్టి కాలిపోతుందని, యేసుక్రీస్తు మనందరినీ మరి పరలోకానికి తీసుకెళ్తారని ఈ నిరీక్షణ కలిగి ఉంటే మనం అందరం కూడా హ్యాపీగా ఉంటామని తెలియజేస్తున్నాను. ఇంకా లాస్ట్ చివరిగా ఒక వాక్యం చెప్పి ముగిస్తాను, అందరూ కూడా బాగా రాసుకోవాలి. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనము. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనము.
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
కాబట్టి మనసు అనే నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు తేబడు కృప. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు, ప్రత్యక్షమైనప్పుడు ఆయన యొక్క కృపలో మనల్ని తీసుకువెళ్తారు అని ఇక్కడ రాయబడి ఉన్నది. మనసు అనేది నడుము కట్టుకోవాలి. భూమి మీద ఉన్నప్పుడే మనం మనసు మార్చుకోవాలి. ఒక్కసారి కనుక మనం బోధకుల మాట కాదు కానీ బైబిల్లో ఉన్నదో లేదోనని బెరాయ పట్టణస్థులు ఎఫెసు వారి కంటే గనులయ్యుండిరి. దేనికంటే ఆ రోజు ఉన్నటువంటి మొదటి శతాబ్దంలో క్రైస్తవులు పౌలు, శిలాయు అంత గొప్ప దైవజనులే వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ప్రతిదినము లేఖనాల్ని వాళ్ళు పరిశోధించారు. కానీ ఈ రోజుల్లో ఎంతమంది క్రైస్తవ సోదరులు మరి లేఖనాల్ని పరిశోధిస్తున్నారు? బైబిలులో అన్నీ ఉన్నాయి, కానీ బైబిల్ మనం తీసుకెళ్ళి దైవజనులు చెప్పింది అలా ఉన్నదో లేదోనని పరీక్షించకపోతే మోసపోయే ప్రమాదం ఎంత ఉంది. మనకి ఈ లోకంలో ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా 60 మనం చనిపోయేంత వరకే ఉంటుంది. మన జీవితకాలము 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, తర్వాత మరో జీవితం ఉందని, యేసుక్రీస్తు వస్తాడు అని మరి మనంతా ప్రపంచ క్రైస్తవులంతా కూడా నిరీక్షించాలి తప్ప ఈ జీవితకాలం వరకే మనం ప్రభు కొరకు నిరీక్షించినట్లయితే ప్రపంచ మానవులందరికంటే దౌర్భాగ్యులు అవుదామని దేవుని వాక్యం మనకు సెలవుస్తూ ఉంది. చివరిగా యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాలు. యాకోబు గారు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 7-8 వచనాలు.
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా.
యేసుక్రీస్తు రెండో రాకడ వస్తాడు. వస్తానన్న యేసు ప్రభువు రాకమానడు, ఏదో ఒక రోజు వస్తాడు. ఆయన రావాలి అంటే ప్రపంచమంతా, లోకమంతా కూడా, ప్రపంచ క్రైస్తవులంతా నడుము బిగించుకొని ఈ రాజ్య సువార్తని మనం ప్రకటించాలి, సత్యాన్ని ప్రకటించాలి. ఎందుకంటే ఈ లోకం మనకు పర్మనెంట్ కాదు. యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చేంత వరకు కూడా, మన జీవితంలో మనం బ్రతికి ఉన్నంత వరకు కూడా యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకు కనిపెట్టుకుని ఉండాలి. ఏ విధంగా అయితే రైతు మొదటి వర్షము తర్వాత చివరి వర్షం కోసం ఏ విధంగా అయితే ఎదురు చూస్తున్నాడు, మనం కూడా ఓపికతోని ప్రభు యొక్క రాకడ గురించి ఎదురు చూద్దాం. ఇంతేగాని మరి మన జీవితం అనేది ఈ లోకంలో మనకి పర్మనెంట్గా ఉండేది కాదని మనము యేసు ప్రభు యొక్క రాకడకి చూద్దాం, ఎదురు చూద్దాం. ఆయన వచ్చినప్పుడు మనల్ని అందరినీ కూడా ఆయన నిత్య జీవానికి తీసుకెళ్తాడని ఎదురు చూడాలి తప్ప మరి మన నిరీక్షణ అనేది భూ సంబంధం మీద ఉండకూడదు. మన నిరీక్షణ, మనం యేసుక్రీస్తు వారితో మనం చనిపోయి లేవబడితే మనం కూడా పైన ఉన్న వాటినే కానీ భూ సంబంధమైన వాటిని గురించి మీరు ఆలోచించొద్దని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. కనుక మనం పరలోక వాసులమని, మన పౌరస్థితి పరలోకంలో ఉందని, ప్రభు రెండో రాకడలో వస్తాడని ఆయన కొరకే మనం కనిపెడదాం, ఎదురు చూద్దాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఆమెన్.